భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా నాగార్జున సాగర్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీ.కే విశ్వేశ్వర్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీ.కే విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వివిధ దేశాల రాజ్యాంగాలను చదివి ఆకలింపు చేసుకుని మన భారతదేశానికి వివిధ మతాలు, కులాల, వర్గాల ప్రజలకు తగ్గట్టుగా రాజ్యాంగాన్ని రాశారని చెబుతూ భారతదేశ రాజ్యాంగం లిఖితపూర్వక రాజ్యాంగం అన్నారు. అన్ని మతాల, కులాల, వర్గాల వారు అంబేద్కర్ ని గుర్తుపెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, ఎందుకంటే రాజ్యాంగం రాసుకుని పాటిస్తూ ఎన్ని సంవత్సరాలు ప్రజాస్వామ్యబద్ధంగా పాలించుకుంటున్నామంటే అది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లేనని అన్నారు. నాగార్జున సాగర్ వెళ్లిన సందర్భంగా డ్యామ్ ని పరిశీలించి పోలవరం డ్యామ్ కి నాగార్జున సాగర్ డ్యామ్ కి ఉన్న తేడాలను తెలుసుకుని పరిశీలించడం జరిగిందని టీ.కే విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీ.కే విశ్వేశ్వర్ రెడ్డి నాగార్జున సాగర్ వచ్చిన సందర్భంగా నాగార్జున సాగర్లోని బస్టాండ్ సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అలాగే నాగార్జున సాగర్ డ్యామ్ను కూడా పరిశీలించి మన పోలవరం ప్రాజెక్టుకి నాగార్జున సాగర్ డ్యామ్కి ఉన్న తేడా ఏంటనేది తెలుసుకోవడం కూడా జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే ఆయన మన దేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఒక దేవుడు లాంటి వాడు. ఎందుకంటే ఈవేళ రాజ్యాంగం మనకి ఉన్నటువంటి ఆయన రాసినటువంటి రాజ్యాంగం మరి ఇంత ప్రజాస్వామిక దేశంలో కూడా ఈ వేళకి కూడా చాలా అందరూ హ్యాపీగా సంతోషంగా దాన్నే పాటిస్తూ మనుగడ సాగిస్తున్నారంటే ఆ రాజ్యాంగం, ఆయన రాసిన రాజ్యాంగం యొక్క గొప్పతనం. చాలామంది హిందువులు రాముడు కృష్ణుడు కొలుస్తారు, ముస్లింలు అల్లాని కొలుస్తారు, క్రిస్టియన్స్ యేసుప్రభుని మేరీమాతని కొలుస్తారు. కానీ అందరూ కొలిసే ఏకైక దేవుడు ఎవరంటే అంబేద్కర్ అని చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఈవేళ వాళ్ళ ఇంట్లో అంబేద్కర్ గారి యొక్క ఫోటో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి అంబేద్కర్ గారి యొక్క వర్ధంతిని ఈవేళ ఇక్కడ నాగార్జున సాగర్లో నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర జరుపుకోవడం అనేది నేను చాలా ఆనందంగా ఉంది. మరి ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన ఆశయాలకు అనుగుణంగా నడవాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.